హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ వస్తుంది. ఈరోజు 20వ తారీఖు 11వ నెల 2024న తెల్లవారి 11 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్తున్నా, అయినంత త్వరగా వచ్చి తీసుకెళ్ళండి. జాస్తి రోల్ అయితే సోల్డ్ అవుట్ అవుతారు సోదరులారా. వినోవా, టొయోటా వినోవా అంటే ఒక బ్రాండ్ అండి, తెలంగాణ బండి. నెంబర్ చూడండి, 9 వస్తుంది, 0009. ఈ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్తో ఇస్తారు, 2,85,000కి. 2006, ఇంకా 2 సంవత్సరాలు పేపర్స్ ఉన్నాయి. ఎక్సలెంట్గా ఉంది వెహికల్, వైట్ కలర్ వెహికల్. చాలామంది చాలా వరకు అడుగుతారు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. రిమోట్ కంట్రోల్ కూడా ఉంది. మరి అయినంత త్వరగా చూడండి, ఇది బాగుంది వెహికల్. అయినంత త్వరగా తక్కువ రీడింగ్, 2,85,000. చూడండి, వినోవా అంటే ఒక బ్రాండ్ టొయోటా. అదేవిధంగా స్కోడా సన్ రూఫ్ ఉందండి దీంట్లో, సూపర్గా అంటారు. మరి సన్ రూఫ్ కూడా ఉంది, వైట్ కలర్ వెహికల్. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేట్కి ఇస్తానండి. చూడండి, 2,55,000కి ఇస్తాను, 2009. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మంది ఒక సెకండ్ షోరూమ్ బ్రాంచ్ ఒకటి ఓపెన్ చేయబోతున్నా మదనపల్లిలో ఈ మంత్ ఎండింగ్ లోపు. మరి మీకు అనుకున్న కార్స్ అన్నీ అతి తక్కువ రేట్లతో కూడా ఇస్తానని కూడా చెప్తున్నా. నిసాన్స్ అన్నీ చూడండి, నిసాన్ టెరోనా 14 మోడల్ అండి. ఈ వెహికల్ చూడండి, అవుట్లుక్ కానీ షోరూమ్ కండిషన్ ఉందండి. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 3,50,000కి ఇస్తానండి. అదేవిధంగా స్కోడా బండి, ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2007 లేడీ మేడం దోరిండేది, తక్కువ రీడింగ్, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డ్ చేయించిస్తా, 2 లక్షల రూపాయలండి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ VDI, VDI అంటే ఒక బ్రాండ్ అండి. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 10 మోడల్ అండి, 2,55,000కి ఇస్తా. అదేవిధంగా ఈ వెహికల్ SX4 white colour 2011, ఎంత కాస్ట్ అంటారా? కేవలం లక్ష చిల్లరకి ఇస్తానండి, 1,35,000కి. మరి అదేవిధంగా ఈ వెహికల్ వేగనార్ వెహికల్ ఉంటుంది చూడండి, ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? మరి 75,000కి ఇస్తానండి, 2004. మరి అదేవిధంగా ఈకో, మారుతి ఈకోలో చూడండి, 10 మోడల్ అండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? మరి ఈ వెహికల్ కూడా తక్కువ రేటుకి ఇస్తా, 2,20,000కి ఇస్తా. అదేవిధంగా చాలా వెహికల్స్ మన ముందుకు వస్తుంటాయి. అయినంత త్వరగా మన వీడియోలు చూసేవాళ్ళు తీసుకెళ్ళండి. అన్నా మల్లన్న, మనం పెట్టే కార్స్ అన్ని అయినంత త్వరగా అమ్ముతున్నామన్నా, మాకంటూ కారు కావాలంటారు. ఫార్చునర్ చూడండి, 2012 టైటానియం. ఈ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? 3,30,000కి ఇస్తా.
సఫారీ, టాటా సఫారీ. మరి వచ్చేసి బెంజ్ car ఉంది, బెంజ్ car ఉంది. ఆ బెంజ్ car 2,50,000కి ఇస్తా. మరి అదేవిధంగా బొలెరో వెహికల్ ఉంది, ఆ వెహికల్ కూడా చూడండి 2,75,000కి ఇస్తా. అదేవిధంగా i10 అంటే ఆటోమేటిక్ గేర్లు చాలామంది చాలా వరకు అడుగుతారు. 11 మోడల్ అండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేట్కి ఇస్తానండి. తక్కువ రేట్ అంటే గన ఎంత అంటారా? కేవలం 2,65,000కి ఇస్తా. మరి ఎన్ఓసితో పాటు తీయిస్తానండి. ఆటోమేటిక్ గేర్లు చాలామంది చాలా వరకు అడుగుతారు. ఒరిజినల్ పెయింట్, కలర్ చూడండి సూపర్గా ఉంది. మరి ఇటువంటి వెహికల్ అన్నీ వస్తాయి. మరి స్కార్పియో 2006, ఇంకా చూడండి 3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 7 సీటర్ అండి, 4 4 కొత్త టైర్లు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 2,50,000కి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ తక్కువ రేటుకి వస్తాయి. మరి బొలెరో అంటే ఒక బ్రాండ్, మరి సోల్డ్ అవుట్. మరి బొలెరో సుమో చూడండి, 8, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు 1,75,000కి ఇస్తానండి. మరి అదేవిధంగా జైలో అంటే 2009 3,20,000కి ఇస్తానండి. అదేవిధంగా జీపు చూడండి, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు 3,10,000కి ఇస్తా. మరి ఆల్టో కాస్ట్ ఎంత అంటారా? కేవలం 1,20,000కి ఇస్తా. 11 మోడలు, రెడ్ కలరు, 4 4 కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్ అంతా ఉందండి. టెరోనా 1,90,000కి ఇస్తానండి. 5 సంవత్సరాలు, చిన్న ఫార్చునర్ లాగా ఉంటుంది. 5 సంవత్సరాలు రెన్యువల్ చేయించుకోవాలా, 1,90,000కి ఇస్తాం. మరి ఇది చూడండి, ఫోర్డ్ ఫిగో వైట్ కలర్ అండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. టైటానియం లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,25,000కే ఇస్తానండి. అదేవిధంగా టాటా విస్టా చూడండి, 85,000కి ఇస్తానండి, 12 మోడలు. అదేవిధంగా హోండా అమేజ్ చూడండి, ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? అతి తక్కువ రేటు, అదర్ స్టేట్ బండి, ఎన్ఓసితో పాటు ఇస్తానండి. మరి ఈ వెహికల్ ఎంత అంటారా? 1,90,000కి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా నిసాన్ సన్నీ 2012 టాటా సూపర్గా ఉంది, 3,25,000కి ఇస్తానండి. మరి నిసాన్ సన్నీ 12 మోడలు, మరి హోండా అమేజ్, ఇటువంటి వెహికల్ అన్నీ ఆల్ వెహికల్ చూపెడుతున్నా. ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి కొద్ది రోజుల్లో మనము సెకండ్ బ్రాంచ్ అనేది ఓపెన్ చేయబోతున్నాం. ఇనోవా క్రిస్టాలు, ఫార్చునర్లు, XUV 500లు, ఆల్మోస్ట్ మీకు కావాల్సిన వెహికల్స్ అన్నీ మన ముందు ఉంటాయి. కేవలం బ్రోకర్ ఫీజు అంటూ ఒక్క రూపాయి కూడా ఉండదండి. Direct owner to owner, face to face మీరు తీసుకోవచ్చు. కాబట్టి వెయిట్ చేయండి. ఈ మంత్ ఎండింగ్ లోపల ఓపెన్ చేయబోతున్నాం. మీ వద్ద ఏమన్నా కార్స్ ఉంటే మా వద్ద తీసుకొచ్చి పెట్టండి. మీరు అనుకున్న రేటుకి మేము అమ్మిస్తాం. మీకు కావాల్సిన వారు కూడా ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్నాను. మీకు ఏ వెహికల్ కావాలో మన ముందుకు రండి. మీరు ఓనరు, కొనేవాళ్ళు, అమ్మేళ్ళు ఇద్దరు మెయింటైన్ చేసుకోవచ్చు. మరి మాకేమన్నా 500 1000 ఇస్తే తృప్తిగా తీసుకుంటాం, లేదంటే అది కూడా అడగము. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, నా అడ్రస్ పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో ఉంటాయి, అన్నమయ్య జిల్లా. లొకేషను గూగుల్లో కొట్టండి, వస్తుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.